ఉమ్మడి రాష్ట్రంలో బీసీలుగా ఉన్న ఇరవై ఆరు కులాలను telangana ఏర్పడ్డాక ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అన్యాయంగా తొలగించారని తొలగించిన ఇరవై ఆరు కులాల పోరాట సమితి అధ్యక్షులు ఆళ్ల రామకృష్ణ విమర్శించారు. గత పదేళ్లుగా అన్ని వర్గాల ప్రజలను BRS ప్రభుత్వం మోసం చేసిందని మండిపడ్డారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కేసీఆర్ జన్మదినం సందర్భంగా BRS ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను ప్లకార్డులతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆళ్ల రామకృష్ణ మాట్లాడుతూ తొలగించబడిన ఇరవై ఆరు కులాలను బీసీలలో కలుపుతామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హామీనిచ్చారన్నారు. తాము కూడా గత ప్రభుత్వ నిర్ణయంపై సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసినట్లు వివరించారు. తొలగించిన ఇరవై ఆరు కులాలను ఓసీలో చేర్చడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన కుల గణనలో బీసీల జనాభా తక్కువగా, ఓసీల జనాభా ఎక్కువగా వచ్చిందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అలాగే ఈ ఇరవై ఆరు కులాలను కూడా బీసీ జాబితాలో చేర్చాలని ఆళ్ల రామకృష్ణ విజ్ఞప్తి చేశారు.
జై బీసీ. తొలగించబడిన ఇరవై ఆరు కులాలు వెంటనే కలపాలి, కులాలు వెంటనే తొలగించబడిన ఇరవై ఆరు కులాలు
రా వెనక్కి రండి. పిక్చర్ ఇస్తాడు. దా సీను.
తొలగించబడిన ఇరవై ఆరు బీసీ కులాలు వెంటనే తొలగించబడిన ఇరవై ఆరు బీసీ కులాలు. జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ. SC ఎస్టీ బీసీ తొలగించబడిన ఇరవై ఆరు కులాలకి ఒక దుర్దినంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే రాష్ట్రం విడిపోతే బీసీలు ఓసీలు అయిపోతారా? ఎవరు చెప్పారు కేసీఆర్ గారికి? ఎనభై వేల పుస్తకాలు చదివారంటాడు, ఎక్కడి నుంచి చదివాడు? మేము ఈ ఇరవై ఆరు కులాలు కలపడానికి మాకే అభ్యంతరం లేదు, ఈ తీయడం తప్పు అని చెప్పి కులగణన చేస్తున్నాం. కులగణన అనంతరం ఈ కులాల్ని ఏ గ్రూపుల్లో కలపాలో ఆ గ్రూపుల్లో కలుపుతామని మాకు సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి హామీ ఇచ్చింది మన ప్రీతమ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో ఈనాడు ఎంతో చక్కగా ప్రజా పాలన సాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బీసీ రిజర్వేషన్లు వచ్చినాయి ఇరవై ఐదు శాతం, ఇవాళ నలభై రెండు శాతం విద్య ఉద్యోగాల్లో మరి చేస్తానని చెప్పిన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గానికి మేమంతా ఇరవై ఆరు కులాలతో తొలగించబడిన ఇరవై ఆరు కులాల పోరాట సమితి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి ఇవాళ స్థానిక సంస్థల్లో భారతదేశంలో ఎక్కడ లేని రీతిలో, ఏ సంస్థ తప్పుపట్టని రీతిలో కులగణనను క్యాస్ట్ సెన్సస్ కండక్ట్ చేసి మరి వాళ్ళ లెక్కలు తీయడం జరిగింది. ఈ లెక్కల్లో మన సోదరులు ఎంతో మంది తప్పులు ఉన్నాయని అనుకుంటున్నారు, కానీ ఏ రకమైన తప్పులు లేవు. ఆ రోజుల్లో కేసీఆర్ జనాభా లెక్కల్లో లేకపోతే మీరు ఏమైపోతారని చెప్పి ఇంటింటి సర్వేలో మరి ఇతర రాష్ట్రాల నుంచి దాదాపు ఇరవై ఐదు లక్షల మంది వచ్చారు. మన వాళ్ళు ముఖ్యంగా పద్మశాలి సోదరులు షోలాపూరు, బొంబాయి, సూరత్లో లక్షలాది మంది ఉన్న విషయం మీకు తెలుసు. ఎన్ని బస్సులు, ఎన్ని కార్లు, ఎన్ని ఫ్లైట్లలో వాళ్ళు వచ్చారో తెలుసు. వారందరూ ఇవాళ లెక్కల్లో లేరు. ఎందుకంటే ఆయన సర్వే ఎస్కేఎస్ చేసి ఇంటింటి సర్వే చేసి అది మూలన పడేసేటప్పటికి దాని మీద అందరూ విరక్తిగా ఉన్నారు. మరో విషయం, మరి ఇరవై ఆరు బీసీ కులాలు తీశారు, వాళ్ళు కూడా లక్షలాది మంది ఉన్నారు. వారందరూ కూడా ఓసీల్లో రికార్డ్ అయ్యేటప్పటికి ఓసీల పర్సంటేజ్ పెరిగిపోయింది. ఈ రకంగా మరి అప్పుడు చేసిన పాత లెక్కలకి ఇప్పుడు లెక్కలకి తేడా వస్తున్నాయి. మన బీసీ మేధావులారా, బీసీ సంఘాల సోదరులారా, మీరు గుర్తించండి. ప్రభుత్వం చిత్తశుద్ధితో నేను గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి టీచర్లు, ఎన్యూమరేటర్లు అందరినీ కనుక్కున్నా చక్కగా చేశారు. అనేక రకాలుగా ప్రయత్నించి అనేక మార్లు వెళ్ళి తీశారు. కొంచెం మహానగరంలో ఎందుకో వెనకబడింది, దాన్ని కూడా సరి చేస్తూ ఇవాళ ఇంటింటికి సర్వే మూడు రకాల పద్ధతుల్లో ఇవాళ అందరినీ కుల కులగణన చేయాలని మరి వివరాలు తీసుకోవాలని ప్రభుత్వం విశ్వ ప్రయత్నం చేస్తుంది. మనం సహకరించాలి ప్రభుత్వానికి, అంతేకాని.